Hi అండి, నమస్తే. నేను మీ Priya. Welcome back to our delicious recipes world Shravana Priyam. ఇవాల్టి స్పెషల్ ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ మసాలా గ్రేవీ కర్రీని అయితే చేసి చూపించబోతున్నానండి. మనం రెగ్యులర్గా ఎక్కువగా దొండకాయతోటి ఫ్రైస్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా కర్రీ పాయింట్ స్టైల్లో దొండకాయ మసాలా గ్రేవీ కర్రీని ఇంట్లోనే చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చేస్తే ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఆ టేస్టీ కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా మనం దొండకాయ కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా దొండకాయలు తీసుకున్న తర్వాత వీటిని ఒకటికి రెండు సార్లు బాగా కడిగిన తర్వాత వీటిని ఎలా కట్ చేయాలన్నది చూపిస్తున్నానండి. దొండకాయలు పైన కింద ఉన్న ముచ్చుకలను కట్ చేసుకున్న తర్వాత మనం గుత్తి వంకాయ కర్రీకి వంకాయలను ఎలా అయితే కట్ చేసుకుంటామో అలా ఫోర్ పార్ట్స్ వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. ఇలా ఫ్లవర్ లాగా కట్ చేసుకోవాలి. చివరి వరకు కట్ చేయకండి, కొంచెం గ్యాప్ ఉంచుకుని అన్నీ కూడా ఇలా ఈవెన్గా కట్ చేసుకుని ఒక పక్కన ఉంచుకోండి. చూడండి, అన్నీ కూడా ఇలా కట్ చేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం. మసాలా కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకున్న తర్వాత ఇందులోకి మూడు స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలండి. ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత వీటిని ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి, మాడనివ్వకండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మూడు స్పూన్ల వరకు నువ్వుల పప్పు వేస్తున్నానండి. అలాగే ఇందులోకి జీడిపప్పు అలాగే లవంగాలు కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ వరకు ధనియాలు, అలాగే మిరియాలు, ఇలాచీ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేయండి. ఇలా వేసిన తర్వాత వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా వేయించుకున్న తర్వాత ఇలా ఒక మిక్సింగ్ జార్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే నాలుగు నుంచి ఐదు వరకు కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఒక ఐదు నుంచి ఆరు వరకు వెల్లుల్లి, ఇందులోనే కొంచెం చింతపండు కూడా వేసుకుని వాటర్ యాడ్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని డీప్ ఫ్రైడ్ సరిపడగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలన్నిటినీ కూడా ఈ ఆయిల్లో వేసేసుకుని వీటిని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. చూడండి, ఇలా దొండకాయలు ఒళ్ళేంత వరకు కూడా వేయించుకోవాలి. అప్పుడే కర్రీ టేస్ట్గా ఉంటుంది, లేకపోతే పచ్చివాసన వచ్చేస్తుందండి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని కూడా ఆయిల్ నుండి పక్కకు తీసేసుకోవాలి. ఇలా తీసేసిన తర్వాత ఇంత ఆయిల్ మనకి కర్రీకి అవసరం ఉండదు కాబట్టి ఎక్సెస్ ఆఫ్ ఆయిల్ అంతా కూడా పక్కకు తీసేసుకోవాలి. ఇందులోకి ఆయిల్ మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఉంటే సరిపోతుందండి కర్రీకి. ఆల్రెడీ దొండకాయలు అన్నింటినీ కూడా మనం ఫ్రై చేసేసాం కాబట్టి. ఇప్పుడు ఇందులోకి వన్ కప్ వరకు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేస్తున్నాను. అలాగే నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చి కూడా వేసుకుని వీటన్నిటిని పింక్ కలర్ వచ్చేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వన్ కప్ వరకు సన్నగా కట్ చేసిన టమాటాస్ను కూడా యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనకి గ్రేవీ ఫుల్గా కర్రీ చాలా బాగుంటుందండి. వీటన్నిటిని కూడా ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే చిటికెడు పసుపు వేసుకున్న తర్వాత అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. చూడండి, ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. ఆయిల్ అంతా రిలీజ్ చేసి అన్నీ కూడా చక్కగా వేగిపోయాయి. ఒకసారి ఇలా కలిపిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని కూడా కొంచెం ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలండి. అన్నీ కూడా బాగా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకున్న తర్వాత మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఫస్ట్ టూ స్పూన్స్ అనేది కారం వేసాను. వేసిన తర్వాత సరిపోలేదని ఇంకొక రెండు స్పూన్లు యాడ్ చేశాను. ఎందుకంటే పల్లీలు, నువ్వుపప్పు ఇవన్నీ వేసాం కదా గ్రేవీ కోసం, వాటి వలన కారం అనేది కొంచెం ఎక్కువ పడుతుందండి. అలాగే ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న దొండకాయలన్నిటిని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత దొండకాయలకి ఈ మసాలా అంతా పట్టేటట్టుగా కలుపుకుని ఒకసారి ఇలా మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే dondakaya masala curry రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకాస్త మంచి ఫ్లేవర్ రావడం కోసం ఇందులోకి కొంచెం కసూరి మేతిని కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూడండి, దొండకాయ అయితే చక్కగా ఉడికిపోయింది కదా. ఇందులోకి కొంచెం కసూరి మేతిని కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే dondakaya masala curry రెడీ అయిపోయింది. రోటీస్లోకి, నాన్స్లోకి, చపాతీస్లోకి ఎందులోకైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈసారి ఇలా ట్రై చేయండి, అందరూ ఇష్టంగా తింటారు. ఇలాంటి మరెన్నో మంచి టేస్టీ రెసిపీస్ కోసం మా Shravana Priyam ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.